వ్యక్తి అడిగిన ప్రశ్న ఏంటంటే, కాలభైరవుణ్ణి త్వరగా ప్రసన్నం చేసుకోవాలి అంటే ఏమిటండి అని. ఎవరికైనా ప్రసన్నం చేసుకోవాలి, శ్రద్ధయా పరయోపేత అని చెప్పారండి గీతాచార్యులు కృష్ణులో భక్తి యోగంలో. శ్రద్ధాభక్తులతో ఎవరైతే ప్రార్థిస్తారో, తపస్సు చేస్తారో, తపస్సు అంటే విఠలాచార్య అట్టమోపింగ్ సినిమాలో లాగా గడ్డాలు మీసాలు పెరగటం, తుఫాన్లు వర్షాలు వచ్చినా పుట్టలు పెరగటం, పాములు తిరగటం కాదు. ఏదైతే ఒక లక్ష్యం మీద ఒక ఇష్టదైవాన్ని పెట్టుకుని ఒక గురూపదిష్టమైనటువంటి మంత్రాన్ని నియమిత వేళల్లో చక్కగా అనుష్ఠానం చేసుకుంటూ జపం చేసుకుంటూ ఉండగా ఉండగా చేయగా చేయగా ఆ దైవం ప్రత్యక్షం అవటము, స్వప్న దర్శనం ఇవ్వటము, లేదంటే సక్రమమైనటువంటి జీవన విధానాన్ని అందించటము జరుగుతుందన్నమాట. వారు కోరినటువంటి కోరిక తీరే అవకాశం ఉంటుంది. అయితే ఇంకా త్వరగా, ఎంత త్వరగా ప్రసన్నం అవ్వాలన్నా ఆ త్వరితగతిన ప్రసన్నం అవ్వటానికి మీలో దృఢమైనటువంటి భక్తి ప్రధానం. అన్నిటికంటే త్వరగా ప్రసన్నమయ్యేవాళ్ళు కలియుగంలో మానసాదేవి, కాలభైరవుడు, వెంకటేశ్వరుడు అంటారు కనుక కలో వెంకటనాయక కాలభైరవ మానస అంటారు, సుబ్రహ్మణ్యుడు కూడా అంటారు అనుకోండి. అయితే మనం ప్రస్తుతంలో కాలభైరవుడు త్వరగా అనుగ్రహించాలి అంటే ఆయనకి ఇష్టమైనటువంటి ఆహారాన్ని నివేదించాలి. ఇష్టమైన ఆహారాన్ని, ఇష్టమైనటువంటి పానీయాదులు శాస్త్రంలో, తంత్రశాస్త్రంలో ఏం చెప్పబడినవో అవి చేయాలి. తరువాత కాలభైరవ యొక్క మంత్రాన్ని ఎవరైనా కాలభైరవ తత్వ ప్రచారకుల దగ్గర కాలభైరవ ఉపాసన చేసి ఆ కాలభైరవ మంత్రాన్ని సిద్ధింపజేసుకున్న వారి ద్వారా మంత్రాన్ని పొంది ఆ మంత్రాన్ని లక్షల లక్షలు, అక్షర లక్షలు, అక్షర లక్షలుగా చేస్తూ ఉన్నట్టయితే, రోజుకు 2 గంటలు, 5 గంటలు, 6 గంటలు, 10 గంటలు అలా చేసినట్టయితే, ముందు పగలు కంటే రాత్రిపూట ఎక్కువ ధ్యానం చేసినట్టయితే, జపం చేసినట్లయితే, ఇంకా ఈ అటవీ ప్రాంతాల్లో, శ్మశాన ప్రాంతాల్లో చితాభస్మాన్ని ధరించి చితాభస్మాన్ని ఆ విగ్రహానికి లేపనం చేసి నగ్నంగా ఉన్నటువంటి విగ్రహానికి కాలభైరవుడి యొక్క రూపానికి చితాభస్మ లేపనం చేసి ఆయనకి ఇష్టమైనటువంటి ఆహారాన్ని, ఇష్టమైనటువంటి పానీయాలని వారికి తంత్రశాస్త్రం చెప్పండి విధంగా అర్పించి అర్చించినట్లయితే త్వరితగతిన ప్రసన్నమయ్యేటువంటి దైవాల్లో కాలభైరవుడు ప్రప్రథములని ఖచ్చితంగా చెప్పగలం. మీరు ప్రయత్నించి చూడండి. మీకై మీరు స్వతంత్రంగా ప్రయత్నించే ప్రాసెస్ కూడా ఒకటి చెప్పబడింది మంత్రశాస్త్రంలో. ఏదైనా శివాలయానికి వెళ్ళి ఆ శివాలయంలో ఒక మట్టి కుండలో ఒక భూర్జపత్రం మీద కానీ, ఏదైనా తాళపత్రం మీద కానీ మీకు కావాలనుకునే మీరు ఎంచుకున్నటువంటి దైవం యొక్క మంత్రాన్ని దాని మీద రాసి ఆ రాసినటువంటి భూజపత్రాన్నో తాళపత్రాన్నో పరమేశ్వరుడి దగ్గర మృత్తు భాండంలో ఉంచి అక్కడ పూజించి ఆ పరమేశ్వరుడే గురువుగా భావించి తీసుకుని జపం చేయటం అనేటువంటి పాయింట్ కూడా చాలా ప్రధానంగా చెప్పబడింది. ఆ విధంగా కానీ మానవులుగా ఉండేటువంటి సిద్ధులైన వాడి దగ్గర కానీ మంత్రం తీసుకుని మంత్ర జపమే జపతో నాస్తి పాపం అన్నారు, కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు, జపయజ్ఞోస్మి అన్నాడు గీతలో కృష్ణ భగవాన్. చేత జపం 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 గంటల తరబడి, రోజుల తరబడి, సంవత్సరాల తరబడి అహోరాత్రాలు జపం చేయగా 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 తప్పకుండా ప్రత్యక్షమవుతారు. మిగతా అందరికంటే త్వరగా ప్రత్యక్షం అవుతారు భైరవుడు. ఎందుకంటే సునక ముఖంతో ఉండేవారు కాబట్టి ఆయన ప్రత్యక్షంగా దర్శింపజేసుకునేటువంటి శక్తి కూడా కలియుగంలో మిగతా దేవతలు కలిమాయలోకి ప్రవేశించలేరు, కలి ఆవరణలోకి అంటారు. కాలభైరవుడు తప్పనిసరిగా ఆ కలిమాయని ఛేదించి ప్రత్యక్ష దర్శనం పొందిన వాళ్ళు కూడా ఉన్నారు మహానుభావులు చాలామంది. మంత్రాన్ని చేయాలి బాగా, జపతో నాస్తి పాతకం అన్నారు. అంచేత మీరు జపం బాగా చేయండి, కాలభైరవుడిని ఉద్దేశించి మంత్రం జపం చేయండి, త్వరగా ప్రసన్నమవుతారు.